హలో అండి, నేను డాక్టర్ తను. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ మద్యం మానేయాలని ఎంత ప్రయత్నించినా మానేయలేకపోతుంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఒక చిన్న బ్రెయిన్ ట్రిక్తో మీరు మద్యం తాగటం ఇట్టే మానేస్తారు. మద్యం తాగినప్పుడు ఏం జరుగుతుందంటే మీ బ్రెయిన్లో డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది అన్నమాట. ఇది రిలీజ్ అయినప్పుడు మీకు హృదయం, శరీరం తేలికపడినట్టు అనిపిస్తుంది. ఉల్లాసం, ప్రేరణ, ఉత్తేజం ఇలాంటి మంచి మంచి ఫీలింగ్స్ అన్నీ కలుగుతాయన్నమాట. ఈ డోపమైన్ ఎలా అయితే పెరుగుతుందో అలాగే కాసేపటికి పడిపోతుంది. ఇది పడిపోయినప్పుడు మీకు ఇరిటబిలిటీ కలగటం, గుండె దడ కలగటం, యాంగ్జైటీ లాంటి సిమ్టమ్స్ రావటం, లో మూడ్, డిప్రెషన్ లాంటి సిమ్టమ్స్ రావటం జరుగుతాయి. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే డోపమైన్ కంటే ఇంకా మంచి కెమికల్ మద్యం తాగకుండానే మనం రిలీజ్ చేసుకుంటాం. దీన్ని సబ్స్టాన్స్ రీప్లేస్మెంట్ థెరపీ అంటారు. సో మనం డోపమైన్ బదులు ఎండార్ఫిన్స్ అనే సబ్స్టెన్స్ రిలీజ్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఈ ఎండార్ఫిన్స్ వల్ల మనకు రిలాక్సేషన్, మోటివేషన్, హ్యాపీనెస్ ఇవన్నీ కలుగుతాయి. But they sustain for longer. చాలాసేపు అలానే మన శరీరంలో అది ఉండేలాగా ఉంటుంది అన్నమాట. సో ఈ ఎండార్ఫిన్స్ కలగాలంటే మీరు ఏం చేయాలంటే మీకు మద్యం తాగాలి అనిపించిన ప్రతిసారి ఇమీడియట్గా ఇంటెన్స్ ఫిజికల్ యాక్టివిటీ అంటే ట్వంటీ పుషప్స్ చేయడం, ఫాస్ట్గా జాగింగ్ చేయటం, గుంజులు తీయటం, డాన్స్ చేయటం ఇలాంటివి వెంటనే చేయాలి. సిల్లీగా అనిపించవచ్చు కానీ ఇది సిల్లీ కాదు. ఇలాగే మీరు ట్వంటీ వన్ డేస్ ఖచ్చితంగా చేశారంటే డిఫరెన్స్ మీరే వచ్చి నాకు చెప్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.